తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి sajjala ramakrishna reddy కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ pulivendula జడ్పీటీసీ ఉప ఎన్నికలో గెలిచామని సంబరాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ వ్యవహరించినటువంటి విధానాన్ని sajjala ramakrishna reddy పూర్తిగా తప్పుపట్టారు. అదే సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలు సక్రమంగా పనిచేయడం లేదు, యాంత్రికంగా పనిచేస్తున్నాయి, అధికార పార్టీ వారు చెప్పినట్టు పనిచేస్తున్నాయి. ఫలితంగా pulivendula లో ఉప ఎన్నిక అపహాస్యంగా మారింది, ప్రజాస్వామ్యం కూనీ చేయబడిందని sajjala ramakrishna reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పౌర సమాజం, మేధావులు, సీనియర్ జర్నలిస్టులు, సామాజిక స్పృహ కలిగినటువంటి ప్రతి ఒక్కరూ pulivendula వెళ్లి pulivendula రూరల్ జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా ఏం జరిగిందో పరిశీలించాలని, వైఎస్ఆర్సీపీ అందుకు సిద్ధంగా ఉందని sajjala ramakrishna reddy కీలక వ్యాఖ్యలు చేశారు. pulivendula ప్రజలు నిజంగా ఓటు హక్కును వినియోగించుకున్నారా లేదా అన్న విషయం వాళ్ళ ఊర్లలోకి వెళ్ళి వారి వేలికి ఉన్నటువంటి సిరాచుక్కను పరిశీలిస్తే వాళ్ళు నిజంగా ఓటు వేశారా లేదా అన్న విషయం స్పష్టమవుతుంది. ఇటు వైఎస్ఆర్సీపీ ఆరోపణ చేస్తున్న అంశాలను పక్కన పెట్టండి, తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్న అంశాలను పక్కన పెట్టండి, కానీ మధ్యవర్తిగా పౌర సమాజం pulivendula గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ నిజంగా ప్రజలు ఓటు హక్కును వినియోగించుకున్నారా, వారి వేలికి సిరాచుక్క ఉందా లేదా అన్న విషయాన్ని పరిశీలిస్తే pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా ఏం జరిగిందో రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుందని sajjala ramakrishna reddy కీలక వ్యాఖ్యలు చేశారు. కీలకంగా పౌర సమాజాన్ని అభ్యర్థించారు. ఇప్పుడు పౌర సమాజం కనుక pulivendula గ్రామాల్లోకి వెళ్తే, ఎన్నిక జరిగినటువంటి ఆ గ్రామాలకు వెళ్ళి పరిశీలిస్తే వాస్తవం అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఓటు వేశారు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే మాకు ఓటు వేశారు జగన్మోహన్ రెడ్డిపై వ్యతిరేకతతో అని చెబుతున్నటువంటి సందర్భంలో వాస్తవం ఏంటో తెలియాలంటే రెండు పార్టీలకు సంబంధం లేనటువంటి న్యూట్రల్ వ్యక్తులు, తటస్థమైనటువంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తులు గ్రామాల్లోకి వెళ్ళి పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీ చెప్పింది వాస్తవమా, వైఎస్ఆర్సీపీ చెప్పింది వాస్తవమా అన్న అంశం అర్థమవుతుందని sajjala ramakrishna reddy వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో పౌర సమాజం ఆ స్థాయిలో బాధ్యతాయుతంగా ఉందా అన్న ప్రశ్న కూడా ఇప్పుడు రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తోంది. మధ్యవర్తిగా రెండు పార్టీలకు సంబంధం లేకుండా వెళ్ళి ఫ్యాక్ట్ చెక్ చేయగలిగినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందా, పౌర సమాజం ఆ దిశగా ప్రయత్నం చేసే పరిస్థితిలో ఉందా అన్న ప్రశ్న కూడా రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ పూర్తిగా రెండు పార్టీల మధ్య చీలిపోయింది. అయితే వైఎస్ఆర్ లేదంటే తెలుగుదేశం పార్టీ. ఇలా చీలిపోయినటువంటి సందర్భంలో నిజంగా ఒకవేళ అలా వెళ్తే ఎవరైనా బాధ్యత తీసుకొని పౌర సమాజంలో ఉన్నటువంటి మేధావులు కానీ, సీనియర్ జర్నలిస్ట్ కానీ అలా వెళ్తే నిజంగా తెలుగుదేశం పార్టీ వారిని వెళ్ళనిస్తుందా, అక్కడ ఫ్యాక్ట్ చెక్ చేయనిస్తుందా, నిజ నిర్ధారణ చేయనిస్తుందా, వాస్తవాలను వెలుగులోకి రానిస్తుందా అన్న ప్రశ్న కూడా వినిపిస్తోంది. అయితే sajjala ramakrishna reddy అభ్యర్థన మాత్రం 100కు 100% సరైనదే అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రెండు పార్టీలు రెండు విభిన్న కోణాల్లో విషయాలను చెబుతున్నప్పుడు వాస్తవం ఏందో ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మీడియా మీద ఉంది. కానీ మీడియా ఆ పరిస్థితి లేదు. ఏ పార్టీకి ఆ పార్టీకి సంబంధించి మీడియా ఉండడంతో వంత పాడుతుండటంతో పౌర సమాజం బాధ్యత తీసుకోవాలి, గ్రామాల్లోకి వెళ్ళాలి, వాస్తవాలను వెలుగులోకి తీసుకురావాలి. రెండు పార్టీల వాదనలను పక్కన పెట్టి వాస్తవం ఏంటో ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపినప్పుడే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిలబడుతుంది. ఎన్నికలు ఏ విధంగా జరిగాయో ప్రజలకు అర్థమవుతాయి. ప్రజలు ప్రతిఘటిస్తే ఈ పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రజలను చైతన్యవంతులు చేయాలి. ప్రజలను చైతన్యవంతులు చేయాలంటే వారికి వాస్తవాలను తెలియజెప్పాలి. ఆ బాధ్యత పౌర సమాజం తీసుకోవాలని సజ్జల రామకృష్ణారెడ్డి అభ్యర్థించడం 100కు 100% సరైనదే అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.